వెట్రివేల మురుగనక్కి అరోహర. పదిహేను రోజుల పాటు జరిగేటటువంటి మహాలయ పక్షాల రోజుల్లో ఈ రోజు మూడో రోజు, సెప్టెంబర్ ఇరవై తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము శుక్రవారం. ఈరోజు మనం ప్రతిరోజు పితృదేవతా తర్పణాలు విడిచిపెడుతున్నట్టే, కాకికి విడిచిపెడుతున్నట్టే, వచ్చినటువంటి వాళ్ళకి ఏదో మనకు తోలు కలిగినది ఏదో గుప్పుడు అన్నం పెడుతున్నట్టుగానే పెద్దల పేరు చెప్పుకుని ఏదో ఒక దానం ధర్మం చేసుకుంటూ వస్తున్నాం కదా. నిన్న సరస్వతి దానం చేయమని చెప్పాను. ఇవాళ మీకు వీలున్నట్టయితే ఎవరికైనా సరే మీరు కాస్త గుప్పుడు అన్నదానం చేయండి. ఇంట్లో అన్న సదుపాయం ఉందా, కాస్త వండుకుని పట్టుకెళ్ళండి. లేదా ఏదన్నా హోటల్లో పొట్లం కట్టించి పట్టుకెళ్ళండి. ఒక మంచినీళ్ళ సీసా ఇచ్చేయండి, ఒకరికి చాలు, శక్తిని బట్టి చేయండి. ఒకవేళ ఇంత శక్తి సమయానికి అందుబాటులో లేదనుకోండి, ఒక రెండు మూడు ఇడ్లీలైనా కొనిపెట్టి పెట్టండి. ఒకరికి పెట్టింది ఎక్కడికి పోదు. పెద్దల పేరు చెప్పుకుని కాస్త గుప్పడు అన్నం తింటారు, గుక్కడి మంచినీళ్ళు తాగుతారు. సరేనా? ఇది చేసుకోండి. ఇది ఏంటంటే అందరికీ కూడా సౌలభ్యంగా ఉంటుంది. అన్నార్తులు ఉంటారుగా బయట బోళ్ళంతమంది, కాస్త ఆకలిగా ఉన్న వాళ్ళకి గుప్పుడు అన్నం పెట్టినట్టయితే పెద్దలు తరిస్తారు. గుప్పుడు అన్నం పెట్టండి, గుక్కడి మంచినీళ్ళు ఇవ్వండి. ఏనన్నా ఇంతే, వీలుంటే చేయండి. ఒకవేళ వీలు లేదనుకో ఇవాళ ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ పదిహేను రోజుల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి బరువు లేనటువంటి దానాలు మనం చేసుకోవచ్చు అన్నమాట. తెలిసిందా? చేసుకోండి.